Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఇక ఈరోజు మీ ముందు తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి 2014 మోడల్ హోండా మొబిలియో ఐడిటెక్ ఎస్ వేరియంట్. ఇదైతే డీజిల్ వర్షన్. డీజిల్లో 20 మైలేజ్ వస్తుంది. ఇది కేవలం అంటే కేవలం 78,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాలకు వర్తిస్తుంది. వెహికల్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే స్క్రాచ్లెస్గా ఉంది. ఎక్స్టర్నల్ పరంగా ఒక మూడు నాలుగు చోట్ల రీపెయింట్ జరిగింది. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీకు వెహికల్ అయితే కరీంనగర్లో అవైలబుల్లో ఉంది. ఎవరైనా కూడా వచ్చి వెహికల్ని లైవ్లో ఇన్స్పెక్షన్ చేసి తీసుకోవచ్చండి. ఇది చూసుకున్నట్టయితే టైర్లు మనకైతే ఒక 30% టైర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మనకైతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వెహికల్కి అయితే ఎలాంటి మేజర్ అయితే వర్క్ అవసరం లేదండి. చూసుకోవచ్చు. ఇది వెహికల్ వచ్చేసి left side view, left side, right side అన్ని సైడ్లలో చూపెడుతున్నా చూడొచ్చు మీరైతే. వెహికల్ అనేది మీకు లైవ్లో అవైలబుల్లో ఉంటుందండి. డీజిల్లో కిరాయిలకైనా పనిచేస్తుంది. ఇది మంచి పెద్ద ఫ్యామిలీ కుటుంబాలకైనా పనిచేస్తుంది. సీసీ విషయంలో ఇదైతే 1500 సీసీ అండి. డీజిల్ వేరియంట్లో 1500 సీసీలో 20 మైలేజ్ వచ్చే వెహికల్ మాత్రం ఇదే వెహికల్. చూసుకోవచ్చు. 7 సీటర్లో పికప్కు పికప్ ఉంటుంది, మైలేజ్కి మైలేజ్ ఉంటుంది. ఇంజన్ బ్రహ్మాండంగా ఉంటుంది, బిల్డ్ క్వాలిటీ కూడా ఉంటుంది హోండా మొబిలియోకి, హోండా కంపెనీకి. దీని ఫోగ్ ల్యాంప్స్ కానీ హెడ్ ల్యాంప్స్ కానీ మంచి లైటింగ్ ఫోకస్ అవైలబుల్లో ఉంటుంది. ఇది చూసుకోవచ్చు. ఎక్స్టర్నల్ పరంగా వెహికల్ వ్యూ మొత్తం చూపెట్టినానండి స్లో మోషన్లో. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ ఇన్స్పెక్షన్ చేయొచ్చు, లైవ్లో వెహికల్ని చెక్ చేయొచ్చు. మనకైతే ఇంకా ఇంటీరియర్ విషయానికి వస్తే ఇంటీరియర్ వ్యూ చూసినట్టయితే ఉంటే 4 పవర్ విండోస్ వర్కింగ్లోనే ఉన్నాయి. లెఫ్ట్ రైట్ సైడ్ మిర్రర్లని అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. మనకైతే డ్రైవర్ సైడ్ సీట్ అనేది ఇంటీరియర్ విషయానికి వస్తే 100కి 150% ఉందండి ఇంటీరియర్. మంచి luxury bucket seats. Driver side అనేది సీట్ అడ్జస్టబుల్ ఉంటుంది. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ అయితే లేవు. సీట్ కవర్లకి బ్రహ్మాండంగా ఉంది. డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా ఉంది. Extra music player, Android player అయితే అవైలబుల్లో ఉంది విత్ రివర్స్ కెమెరాతోని. ఏసీ ఫంక్షన్ ఓకే ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ వర్కింగ్లోనే ఉన్నాయి. చూసుకోవచ్చు. Gear function, clutch function, music కూడా మంచి మ్యూజిక్ ఇస్తుంది. ఇంకా మనకైతే సెంట్రల్ లాకింగ్ కీ అవైలబుల్లో ఉంది. దీనికైతే రెండు కీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఒకటి వచ్చేసి మాన్యువల్ కీ, ఇంకొకటి వచ్చేసి సెంట్రల్ లాకింగ్ కీ. ఈ వెహికల్ అయితే కరీంనగర్లో అవైలబుల్ ఉంది. మరొకసారి చెప్తున్నాను, రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా కూడా ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది అవైలబుల్లో ఉంటుంది. ప్రైస్ విషయానికి వస్తే 4 లక్షల రూపాయలండి. ఇక్కడ చూసుకోవచ్చు మధ్యలో సీటింగ్, మధ్యలో సీట్లు కూడా ఓనర్ గారు వచ్చేసి బకెట్ సీట్గా కన్వర్ట్ చేసుకోవడం జరిగింది. మంచిగా కూర్చోవడానికి కంఫర్ట్గా ఉంటాయి. మధ్యలో ఉన్న వాళ్ళకి కూడా రిలీఫ్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా సీటింగ్ బ్రహ్మాండంగా రెగ్జిన్ లెదర్ సీట్ కవర్లు చూసుకోవచ్చు.
ఇంటీరియర్ అయితే బ్రహ్మాండంగా డిజైన్ చేసింది వెహికల్ అయితే. 7 సీటర్లో ఈ విధంగా డిజైన్ చేసుకోవడం మంచి లుకింగ్ అయితే కనబడుతుంది. ఇది వెహికల్ స్టోరీ అండి. 2014 ఇయర్ ఎండ్ వెహికల్. ఇన్సూరెన్స్ కూడా 2014 డిసెంబర్ వరకు వ్యాలిడిటీలో ఉంది. ఈ వెహికల్ అయితే ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది అవైలబుల్లో ఉంది. మిగతా వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Okay friends, thank you everyone. మరొకసారి చెప్తున్నానండి ఫైనల్గా వెహికల్ డీటెయిల్స్. ఇది 2014 హోండా మొబిలియో, సింగల్ ఓనర్ బండి, ఐడిటెక్ ఎస్ వేరియంట్, డీజిల్లో 20 మైలేజ్ వస్తుంది. 1500 సీసీ ఇది, 7 సీటర్ వెహికల్. మంచి ఇంటీరియర్ అయితే మంచి బకెట్ సీట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఎక్స్టర్నల్ పరంగా అయితే స్క్రాచ్లెస్గా ఉంది. ఒక 3-4 చోట్ల రీపెయింట్ జరిగింది. కంప్లీట్గా నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఏ పార్ట్ కూడా రీప్లేస్ కాలేదు. ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ ఒకటే రీప్లేస్ అయింది. మిగతా ఏ గ్లాసు కూడా అన్ని షోరూమ్ గ్లాసులు అవైలబుల్లో ఉన్నాయి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మేజర్గా ఎలాంటి వర్క్స్ ఏముంది, చిన్న చిన్న ఒక 5,000 రూపాయల వరకు అయితే చిన్న చిన్న మైనర్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. దీనికి extra Android system, reverse parking sensor, reverse camera అవైలబుల్లో ఉంది. ఈ వెహికల్ అయితే ఢిల్లీ ప్రైస్ విషయానికి వస్తే 4 లక్షల రూపాయలకి ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది రెండు తెలుగు రాష్ట్రాలకు అవైలబుల్లో ఉంటుంది. మిగతా వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Okay friends, thank you everyone. Please subscribe Cars Adda Karimnagar YouTube channel. నమస్తే, జై హింద్, సదా మీ సేవలో.